అందరికీ నమస్కారం. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది శ్రీ నగరేశ్వర స్వామి సహిత ద్వాదశ జ్యోతిర్లింగ మందిరము. ఇది పెనుగొండలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ప్రక్కనే ఇది నూతనంగా నిర్మించారు. ఈ లోపల 12 జ్యోతిర్లింగాలు ఉంటాయండి. అక్కడ నీళ్లు కూడా పెడతారు. ఆ నీళ్లతోటి మనం ఆ స్వామివారికి అభిషేకం చేయవచ్చు. 12 జ్యోతిర్లింగాలకు అభిషేకం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. Dwadasa Jyotirlingalu అంటే 12 జ్యోతిర్లింగాలు మొత్తం ఇండియా అంతా కలిపి ఉన్నాయి. ఒకటి గుజరాత్లో సోమనాథ్ ఆలయం, రెండవది శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయం, ఉజ్జయినిలో మహంకాళేశ్వరుడు ఆలయం, మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర స్వామి ఆలయం, జార్ఖండ్లో వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగము, మహారాష్ట్రలో భీమశంకర జ్యోతిర్లింగము, అలాగే తమిళనాడు రామేశ్వరంలో రామేశ్వర జ్యోతిర్లింగము, గుజరాత్లో నాగేశ్వరుడు, వారణాసిలో కాశీ విశ్వేశ్వరుడు, త్రయంబకేశ్వరంలో త్రయంబకేశ్వరుడు, అలాగే హిమాలయాలలో కేదార్నాథ్ మందిరము, సంభాజీనగర్లో కృష్ణేశ్వర ఆలయం. ఈ 12 కూడా జ్యోతిర్లింగాలు అంటారు. ఈ 12 జ్యోతిర్లింగాలు చాలామంది తిరుగుతూ ఉంటారు. అవన్నీ కూడా తిరగలేనటువంటి వారికి ఈ ఆలయం చాలా అనుకూలంగా ఉంటుంది. 12 జ్యోతిర్లింగాలకి ఇక్కడే మనం అభిషేకం చేయవచ్చు. Dwadasa Jyotirlingalu తిరిగినటువంటి పుణ్యం వస్తుందని పంతులు గారు చెప్తున్నారు. ఇక్కడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ప్రక్కనే ఉన్నదండి ఈ జ్యోతిర్లింగాలు. ఆలయం చూడండి ఎంత గొప్పగా ఉందో.
ఇదేనండి యాత్రికులు బస చేసేటువంటి రూమ్స్కి వెళ్ళేటువంటి దారి. ఆలయం చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడు యాత్రికులు దూరం నుంచి వచ్చేటువంటి యాత్రికులు బస చేయడానికి ఉన్నటువంటి వసతి గదులను చూద్దాం. ఈ త్రోవకుండా కొంచెం ముందుకు వెళితే అక్కడే అన్న సమారాధన సత్రం కూడా ఉన్నది. ఈ ఆలయం వెనకాల ఇవన్నీ కూడా ఉన్నాయి, చూడండి. ఇవేనండి సత్రము గదులు. ఆలయం చాలా నీట్గా ఉంటుంది. దీనిపైన అద్దాల మండపం కూడా ఉంది. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేటువంటి అద్భుతమైనటువంటి ఆలయం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం, పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా. పరమ పవిత్ర తీర్థ గోదావరి పాయలు 7లో ఒకటి అయిన వశిష్ఠ పాయ తీరంలో వెలిసినటువంటి ఈ పెనుగొండ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. ఈ క్షేత్రము 18 పట్టణాలకు రాజధానిగా పూర్వం విరాజిల్లినది. కుసుమశ్రేష్ఠి కుసుమాంబయై పరిపాలించినటువంటి రాజ్యం ఇది.
చక్రవర్తి అయినటువంటి విష్ణువర్ధన మహారాజు పరిపాలనలో ఈ పెనుగొండ పూర్వకాలం ఉండేది. ఈ స్తూపము శ్రీ వాసవి నామలిఖిత యజ్ఞస్తూపము. చూడ్డానికి చాలా అందంగా ఉంది, చూడండి. Thank you very much.